హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను బర్రెలు తెచ్చినాక ఫస్ట్ నెల నాకు ఎన్ని డబ్బులు వచ్చినాయి, ఎంత ఖర్చు చేసినా, ఎన్ని మిగిలినాయి అనే విషయాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. నేను బర్రెలు తెచ్చినాక నాకు ఫస్ట్ నెల బర్రెలు నాలుగు వందల యాభై లీటర్ల పైననే ఇచ్చినాయి అన్న. ఒక లీటర్ వచ్చేసి డెబ్బై రూపాయలు పోసిన నేను బయట. నాకు ఇంచుమించు ముప్పై మూడు వేలు వచ్చినాయి అన్న నాకు. అందులో నాకు ఖర్చు వచ్చి ఐదు వేలు, మిగతా అంతా నాకు లాభమే అన్న. ఎందుకంటే నేను ఖర్చు ఎక్కువ పెట్టలేను బర్రెల పైన, ఓన్లీ బర్రెల పైన షెడ్ పైన పెట్టినా కాబట్టి ఇక నేను మళ్ళీ నాకు పెట్టే అవసరం రాలేదు. ఇంకోటి దానాలు గిలా నేను ఎక్కువ పెట్టలేను, ఓన్లీ ఒక పత్తి చిక్క మాత్రమే పెట్టినా. గీ తార్లు గివి ఏమన్నా ఖర్చు అయి ఉంటే తప్పితే, అందుకని చెప్పి నేను ఐదు వేలు మాత్రమే చెప్తున్నా. మిగతా అంతా నాకు మిగిలి మిగిలినాయి. వేరే ఖర్చు అనేది ఏం రాలేదు. దానికి ఒక పత్తి చెక్క తప్పితే వేరేది ఏం పెట్టాను. ఎందుకనంటే నా దగ్గర పచ్చి మేత పుష్కలంగా ఉంది. నేను ఓన్లీ నేను పత్తి పత్తి చెక్క ఒక్కటే పెడతా, ఇక వేరేది ఏది పెట్టా. ఇక చూడండి, ఒక పత్తి చెక్క తప్పితే వేరేది ఏం పెట్టా. బర్రెలకు మొత్తం పచ్చి మేతనే, వేరేది అయ్యా. నాకు బాగానే మిగిలినాయి. ఎందుకంటే ఇక అడ్డమైన అన్నీ పెట్టాలి నేను దానాలలో, ఒకటే పత్తి చెక్క మాత్రమే పెట్టినా. ఇంకోటి చూడండి, ఇక నా దగ్గర మేత చూడండి, ఇక మొత్తం పచ్చి మేతనే, ఇక వేరేది అనేది ఏమీ లేదు. మొత్తం చేనంతా పచ్చి మేతనే. రెండే బర్రెలు పుష్కలం పచ్చి మేత. అందుకే నేను వీటికి మూడు పూటల పచ్చి మేతనే వేసిన. నాకు అట్లానే లాభం బాగానే వచ్చింది. ఇక ఖర్చు అనేది అయితే నాకు ఏం రాలేదు. మహా అంటే నెలకు మూడు వేల ఖర్చు వచ్చింది, అంతకుమించి ఒక్క రాలేదు నేను. అందుకే కానీ ఇంకేమన్నా ఉండొచ్చు అని చెప్పి ఐదు వేలు చెప్తున్నా. నాకు ఫస్ట్ నెల ముప్పై మూడు వేలు వచ్చినాయి. సెకండ్ నెల ఇలాగా ముప్పై రెండు వేలు ముప్పై మూడు వేలు అట్లా వచ్చింది. తర్వాత తగ్గినాయి, ఎందుకంటే నేను పొద్దురికి తీసుకున్నాను కాబట్టి నాకు తగ్గినాయి. నాకు తెలిసిన కాడికి ఫ్రెండ్స్ అందరు అట్లనే చేయాలి. ఎందుకంటే పచ్చి మేత కొంచెం ఎక్కువ వేసి దానాలు తక్కువ చేస్తే బర్రెకిలాగా మంచిగా ఉంటుంది. ఇక చూడండి నా బర్రె ఎంత టైట్ ఉందో. అసలు తెచ్చినప్పటి నుంచి ఇప్పటికి నాకు తెలిసి కొంచెం ఏదైనా వన్ పర్సెంట్ తగ్గి ఉంటుంది బర్రె. పాలు మాత్రం హైలైట్ ఇస్తుంది, ఐదు లీటర్లు పక్కా. ఇగో ఇది ఇట్లాగా తెచ్చి నుంచి ఏమన్నా కొంచెం తగ్గి ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే తెచ్చి ఆరు నెలలు అయింది. ఇప్పుడు కొంచెం మేత తక్కువ చేసిన, ఎందుకంటే కట్టాలంటే తక్కువ చేసేయాలని చెప్పారు. అంతకు మించి నేను వేరే వీటికి పొట్టు కానీ కందిపొట్టు, శనగపిండి ఏమో మిక్సింగ్ ఉంటాయి కదా, అవన్నీ ఏమి ఇంకా పెట్టలేను నేను. పెట్టకుండా నా బర్రెలు మాత్రం నాకు క్వాలిటీ పాలు అంటే మంచిగా ఉండి, ఇంకోటి నేను బయట క్వాలిటీ పాలు పోసినా కాబట్టి నాకు డెబ్బై రూపాయల లీటర్ తీసుకుని, మా సైడు అరవై రూపాయలకే లీటర్ ఉంటుంది, డెబ్బై రూపాయలకి లీటర్ తీసుకోరు. ఇళ్ళకి తిరిగి పోసిన నాకు మంచిగానే లాభం వచ్చింది ఫ్రెండ్స్.
మీరు ఇలాగా చేయాలనుకుంటే వీటికి దానాలు తక్కువ చేసి పచ్చి మేత కొంచెం ఎక్కువ ఇస్తే ఆటోమేటిక్ పాలు ఎక్కువ ఇస్తాయి, లాభాలు ఇలా అట్టనే ఉంటాయి. మనం ఎక్కువ వీటిపైన ఎక్కువ అమౌంట్ పెట్టవద్దు, పెట్టినప్పుడు ఒకటేసారి పెట్టాలి. ఇప్పుడు బర్రెలు తెచ్చినప్పుడు నేను ఎక్కువ పెట్టినా, అందుకని నేను వీటికి ఇక పచ్చి మేత తప్పితే వేరేది ఇక తెచ్చి వేరేది ఏంటంటారు దానా అవి అనేది ఏం ఎక్కువ పెట్టలేను నేను. కానీ నాకు మంచిగానే లాభ లాభం ఇచ్చినాయి ఇవి. ఇక షెడ్డు పరంగా అయితే నేను ఒకటేసారి అన్నీ పెట్టుకున్నా కాబట్టి నాకు షెడ్డు మళ్ళీ మళ్ళీ ఏం పెట్టిపోయలేదు. ఇప్పటికి నాది ఏడు తొమ్మిది నెలలు అయింది షెడ్ వేసి, ఇప్పటివరకు నా షెడ్లో మళ్ళీ నేను వేరే ఏమి తేయాలని ఏమి చేయలేను. అందుకని నాకు ఏమి ఎక్కువ ఖర్చు కాలేవు. ఇంచుమించు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు లేదంటే నాలుగు వేలు ఫ్రెండ్స్, అంతకుమించి నాకు ఎక్కువగా ఏమీ కాలేవు. ఒక దాన తప్పితే వేరే నా బర్రెలకు నేను ఏమి తేలేను. మీరు ఇట్లాగా చేయాలనుకుంటే బర్రెల పైన ఎక్కువ బడ్జె ఎక్కువ పెట్టొద్దు, దానాలు అవి అన్నీ పెట్టకుండా లాభం వచ్చేటట్టు చూసుకోవాలి. ఇంకోటి బర్రె ఇలా మంచిగా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్ నా బర్రెలు ఎట్లున్నాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.